బొక్కి కుట్టినారు తెలివి
ఎవరిని ఓ అబ్బా నిన్న ఎందుకురా బుక్కి కొట్టినావంట ఐమిని
బుక్ తీసుకొని కొట్టినాడంట
ఎప్పుడు కొట్టినా కొత్తలే
అయ్యి!
కొట్టాడంటే
కొట్టినా నాకు బద్ద అవుతామమ్మ పొడమంటారా
ఎప్పుడు కొ- ఆ, ఆ, పెద్దగా అయినాక ఇది తింటే స్పైడర్ మ్యాన్ అవుతావు మా నువ్వు నీకు అర్థం కాలే నీ తింటే గనక స్పైడర్ మ్యాన్ అవుతావు పెద్ద అయినాకంటే నువ్వు తిని ఎందుకు కాలే అని అడుగుతుంది నన్ను.
ఇదేంది హైదరాబాద్ వెళ్ళి ఫ్యాషన్ నేర్చుకొచ్చావా?
So hi friends, welcome to my channel village Raja vlogs. ఈరోజు ఏంటంటే కనుక మా వరుణ్కి స్టార్ పాపకి ఇద్దరికి అలాగే ఇంకో ఇద్దరు పిల్లలకి స్కూల్ ఫీజు కట్టడానికి అయితే వచ్చాను, మొత్తం నలుగురికి.
ఏం చేస్తున్నాడు? ఇది ఎత్తుకోనట్టు ఎత్తుకో. ఏది ఏమైంది? బ్యాగ్ తీసుకొని వస్తుంది.
ఇంటికి కాదు మా, అప్పుడే సాయంత్రం ఇంటికి మా బోతిని ఇంటికి సాయంత్రం రా.
ఇప్పుడు కాదు.
వాడు చూడు ఇమ్మికి చెప్పురా పోయి బుక్కులు తీసుకొస్తానంటే సైలెంట్గా ఉన్నాడు చెప్పారు నువ్వు
చెప్పురా చెప్పడంట. ఎందుకు వరుణు?
వాడికి వాడికి తెలుసు కదా నేను పోతే మళ్ళీ రానని.
అదే కదా.
అంటే ఇక్కడ స్కూల్కి వచ్చినప్పుడు ఎప్పుడు రిటర్న్ తీసుకోబోరు కదా, వాడికి తెలుసు కాబట్టి వాడు చెప్పడు.
ఇది ఇది బ్యాగ్ సర్దుతుంది పోవా.
మా ఇది సర్దుతంటారు ఇది
ఇట్రా ఏంది ఇది?
హైదరాబాద్ పోయింది లేవు ఫ్యాషన్గా నేర్చుకుంది కానీ.
ఏది మా ఒకసారి నిల్చో, ఒకసారి నిల్చోబెట్టు రాజు.
పైకి అట్లేమా?
నిల్చోబెట్టు నిల్చోబెట్టు ఇటు చూడు, ఇటు చూడు.
తడిసింది
ఏది ఏది మా?
మంచిగా ఎక్స్పోజింగ్ డ్రెస్.
ఏది ఏది, ఏంది ఇది, ఏంది?
నువ్వు ఓవరాక్షన్ చేయకు.
నేనే ఓవర్ యాక్షన్ చేశాను.
బిల్లి పళ్ళు అయితే ఇరిపోతుంది.
బుల్లిపల్లి ఇరిగిపోతున్నాయా?
ఏది నాన్న చూపించు, ఇటు చూపించు.
మా
ఏది వర్ణు వర్ణు నిన్ను నాన్న బాగా చూసుకున్నాడా, అవ్వ బాగా చూసుకుందా, నేను బాగా చూసుకున్నానా చెప్పురా.
ఆ. ఏంమా
అద్దుగా చూసావా, పార్టీ మారింది.
వాడు గంటకు ఒకరి పేరు చెప్తాడు
రే నిజం చెప్పు వర్ణు. నానా వరుణ్ చెప్పు నానా, నిన్ను ఎవరు బాగా చూసుకున్నారు చెప్పు.
నువ్వే.
నేనే కదా చూడు నానా.
అది వాడు
ఆ.
బొక్కి కుట్టినారు తెలివి
ఎవరిని ఓ అబ్బా నిన్న ఎందుకురా బుక్కి కొట్టినావంట ఐమిని
బుక్ తీసుకొని కొట్టినాడంట
ఎప్పుడు కొట్టినా కొత్తలే
అయ్యి!
కొట్టాడంటే
కొట్టినా
ఎప్పుడు కొట్టాడు మా
నిన్న బళ్ళ మీద అందరు కొత్తంటారా వాళ్ళని కొట్టినా
ఆ? ఆ? వాళ్ళని కొట్టినావా అవద్దు ఉండు
ఆ, జుట్టు పీకుతుంది చూడు ఇది మా ఎందుకు మా వరుణ్ గారిని కొడుతున్నావు వీళ్ళిద్దరు ఇప్పుడు పోటీకి వచ్చారు చూడు
ఆ. వీళ్ళిద్దరు కాదు ఇప్పుడు ప్రస్తుతానికి దానికి కుళ్ళు లేస్తుంది
మా నువ్వు బస్సు వేయినా
బస్సు పోయినావా ఆ.
ఏట్లా ఏట్లా ఏట్లా
ఆ? ఏడ్చినావా ఏడ్చలేదా బా ఇంకా అయిపోయిందిరా నా కూతురు బడికి పోతాది ఇంకా.
ఏడ్చలేదా?
ఏడ్చట్లేదంట ఇప్పుడు.
మొన్నే మేము యూట్యూబ్లో ఒక వీడియో చూసాం బోర్ ఏ, చూపిద్దాం ఉండు రాజు ఇది ఎవరు అది ఉండు నేను పెడతా నాకు. ఉండు ఉండు. ఉండు బాగుంటుంది ఉండు.
ఏ వద్దులే. పిల్ల ఏడ్చలేదంటలేవా ఈరోజు?
నేను చూసా కదా ఇది ఎవరు అది ఇది ఎవరు మా?
మా ఏడ్చలే కదమ్మా? ఏ
ఇది ఎవరు? ఆడేడుతుంది ఎవరు? ఎవరు అది? ఎవరు?
అది అప్పుడు కదమ్మా?
ఎవరిది? ఎవరు?
ఏ ఎంచిక ఎంచిక కాదు జురాయే. ఓ అబ్బా పెద్ద ముత్త ఇది ఇది.
అది ఎప్పుడంత వేసుకుంటుంది రాజు గాజులు చూడు ఎన్ని గాజులు వేసుకుందో
ఓయమ్మా.
నానా
నాకే లేవు.
ఆ.
నాన్న నువ్వు చిన్నప్పుడు ఆ గ్లాస్ ఈ గ్లాసు నా తరపోలే
ఏ సరిపోలే గాజులా
ఆ.
నీకెందుకు
నువ్వు గాజులు ఎందుకు వేసుకున్నావురా దరిద్రము ఆ.
మా మా పాపనిలా మన మన కర్ణలా
ఆ. ఆ. ఆ, మన ఇంటికాడ పాపంలే
మను నేను ఉమ్, పాపని రాత్నము చేసిన
ఆ. ఆ. ఉమ్. అవునా ఆ. వా- వా- వానికంటే ఏమా ఒకటి?
ఏ కొంత కొద్దిగా ఏమా నీకు డబ్బులు ఇస్తాలే నేను నీకు డబ్బులు ఇస్తాలే ఇయ్యి అన్నకి. మంచిదానే కదా నువ్వు దా ఇటీ మా నాకు నాకు నాకు.
ఇదో దా- దా దానపర్రాలు చూడు ఎంతలా తెచ్చిందో.
అది ఇదిగో వరుణు ఇదిగో వరుణు వరుణు
ఒరే తీయరా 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 వాన పడుతుంది, వాన పడుతుంది. వరుణ్ ఇట స్పైడర్ మ్యాన్ అవుతాడంట పెద్ద అయినాక.
అవునా?
ఆ, కదా వరుణు వరుణు నువ్వైతేలే ఇది ఇటు తిరుగు. ఒరే.
వాడా? వాడు అందరికంటే తెలివైనడు
ఇదో తొందర తిను. స్పైడర్ మ్యాన్ అవుతాడు ఇప్పుడు వరుణాడు తిని. పదరా రామా. తత్తరమే.
మరి ఇది
పెద్దది కావాలంట చిన్నది ఎవరికి కావాలి అని
ఇదే ఆ, ఆ. ఇది పట్టదు మా నోట్లో ఉమ్.
అదిగో వెన్సుక
ఎటంది వెంచిక తిని చెప్పు తంతే దొల్లుతావువే
స్పైడర్ మ్యాన్ అవుతావు
ఇంకా
స్పైడర్ మ్యాన్ అవుతావు తింటే చూడు పచ్చగా ఉంది ఇది ఆ, రా మాకు కుక దావర్ను ఇదా రా రైట్ రా.
స్పైడర్ మ్యాన్
నానా
ఆ. పత్తర్ మ్యాన్ అవుతున్నావా నువ్వు నువ్వు కావమా స్పైడర్ మ్యాన్? ఇదో పప్పాయి పండు తింటే కనుక స్పైడర్ మ్యాన్ అవుతారని చెప్పి కాదు. ఆ, ఇచ్చు ఇచ్చు ఇదో.
ఒరే ఒరే.
ఏ?
మొత్తం అంటే ఇచ్చేసేయి.
ఇదో ఇదో. నేను పెడతాలేమా, కొంచెం కొంచెం తినుమా. రైన్స్గా
వరుణు వాళ్ళ దడకు జ్వరం వస్తుంది, ఇట్రా ఇటురా ఇటురా, ఏం నిల్చో.
తినాలి, ఇది తింటేనే పెద్దగా అయ్యేది మనుషులు. పడు ఇది
మనం స్పైడర్ మ్యాన్ అవుతావా లేదా?
బద్దాతమ్మా తరుడే తరుడే
వా- అది నోరే తెరవదు రాజు.
ఆ.
మా తరుడుమా
ఆ, ఇది ఇటంటే వస్తుంది అది ఆ, మా
మా దో నాకు బద్ద అవుతామమ్మ పొడమంటారా
ఆ, ఆ, పెద్దగా అయినాక ఇది తింటే స్పైడర్ మ్యాన్ అవుతావు మా నువ్వు. నీకు అర్థం కాలే.
ఆ.
వాడా వాడు బిచ్చగాడు అవుతాడు <laughs> మీ పెద్ద బిచ్చగాడు అయితే అది
ఉంది
ఆ,
ఆ అమ్మి కాదులే.
దానిగా తిందురా. నీకే సిగ్గు.
చిన్నది పెట్టు రాజు, ఆ పిల్ల నోరు తెరవదు. ఆ పిల్ల అస్సలు నోరు తెరవదు.
సరే ఇదో చిన్నది పెడతలే మంచిగా
ఆ పిల్ల నోరు సగం సగమే తెరిసేది.
దామా బాగుందేమా? ఇది మాత్రం నిజంగా టేస్ట్ అద్భుతంగా ఉంది. అందుకోసం అడిగి అడిగి మరి తింటున్నారు.
ఆ.
ఇప్పుడే పెద్ద పంచాయతీ జరిగిందండి దానివల్ల ఈరోజు మాకు కలిసి వచ్చింది నా నిన్న నేను స్టార్ బాబా తినడానికి దీంట్లో చాక్లెట్ ఉంది లోపల అని చెప్పినా కదా ఇప్పుడు అడుగుతుంది ఎవడు పెట్టినాడు లోపల చాక్లెట్ అంట.
ఉమ్, బురద దొక్కకుమా ఉమ్. ఆ. మీ నాన్న పెట్టాడు ఎవడు పెడతాడు?
ఆ, చాక్లెట్ ఉందా నాన్న? ఆ, అమ్మా.
ఉండు.
ఏందో బాగుంటుంది
ఏంటిమా ఏంటిమా ఏందిమా? ఆ? అవి బాములు కాదు ఇత్తనాలు ఇత్తనాలు చూసి పురుగులు అంటుంది అది
ఆహా.
వచ్చింది మా చూడా
ఇటు తిరుగు రాజు ఇటు తిరుగు రాజు లాక్కుంటున్నారు
ఉండరా ఉండరా ఇది ఈరోజు చాలా టేస్టీగా ఉందండి ఆ, అమ్మా. బా చాక్లెట్లు బిస్కెట్లు తినమంటే పంది తినేది తింటారు కానీ.
అదిగో ఆల్రెడీ తింటుంది, అదే పనిలో ఉందిగా.
ఎందుకు పెద్దనాయన నాతో పని చేపిస్తున్నావు అనేది మొన్న.
నువ్వేం పని చేపించావు?
శుభ్రం చేయించే మొత్తం. ఇది దీన్ని తింటే గనక స్పైడర్ మ్యాన్ అయితే పెద్ద నాకంటే నువ్వు తిని ఎందుకు కాలే అని అడుగుతుంది నన్ను. నా నువ్వెందుకు కాలే అంట. ఆ?
నానా చిన్నప్పటి నుంచి తినలేదమ్మా అందుకని పెద్ద స్పైడర్ మ్యాన్ అవ్వలేదు మీరు తినండి మీరు అవుతారు ఫ్యూచర్లో మీ నాన్న ఆల్రెడీ
నచ్చిందా ఎంచిక దో ఎంచిక కూడా తింటుందిరా అంటే వింత ఆ, దానమ్మా.
అది అసలు ప్రపంచంలో ఏడో వింత ఇది.
ఈరోజు బాగా గొడవ గొడవ పడి మరి తింటున్నారు ఎందుకంటే చాలా బాగుందండి ఇది. ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది మా మా?
అదిగో అడుగుతుంది దానికంటే పెట్టు. పెట్టమ్మా.
కావాలనా? వద్దాంగా? నీకు వర్ణం చాలా?
వద్దు కాదు నువ్వు వద్దు అంటే వాళ్ళు వద్దు అని చెప్తారు, తింటారు.
దారుణం.
చూడు
ఏంది?
వాడి వాడి బెల్ట్ ఊడిపోయిందంటే బెల్ట్
వాడికి బెల్ట్ ఊసిపోయిందంట మనం చూడరి.
వాడి
తారు బుక్కుంటుంది
ఏడ గుచ్చుకుంటుంది నాన్న?
బుక్కుంటుందా
పిన్ను పిన్ను గుచ్చుకుంటుందా? టైట్ అయినట్టుంది.
వానికి ఏం కొత్త యూనిఫామ్లు ఏమైనాయి
దయ్యమిడి
వాడికి నాలుగు డ్రెస్సులు, దానికి ఐదు డ్రెస్సులు తీసుకుంది.
దానికంటే తీసుకో, దానికి అయిపోయినాయి లాస్ట్ ఇయర్ కుట్టిలే కదా దానికి
ఆ. కుట్టించలా మీ అమ్మ అది క్లాత్ పోగొట్టింది ఉమ్.
ఆ.
పట్టుకో ఇది పట్టుకో
ఉండమా తీసి చాగు
తీసి
మే ఇది తీనికి రాలే మే ఇది గంట నుంచి తీసి పెదనాయనా తీసి పెదనాయన అంటే రాకున్నది ఇది
ఇటీ ఏ- ఏం తెలీదు
కొరకాలనా? ఊరే.
ఇదిగో.
నాకు అద్దెలకు పైనే. ఏమా తిందంటే ఇద్దరం
ఇట్లాంటి పిచ్చి పిచ్చి తిళ్ళు అయితే బాగా తింటారు కదా కాయలు అయితే తినరు కదా మీరు అందుకే ఇట్ట ఎండిపోతుంది ఎండు రొయ్యల్లాగా చూడండి ఎట్టున్నారు. నేను చూడు ఎంత బలంగా ఉన్నాను.
ఇక్కడ చూడే పీకుతుంది నీకు పండు ఊసిపోతుంది పీకుతుందేమా?